Ganga Yamuna Saraswati Godavari Kaveri ఓం నమః శివాయ మహాదేవ శంభో శంకర. Thank you God, thank you God. చాలా బాగుంది ఈ స్విమ్మింగ్ పూల్. కృతజ్ఞతలు దేవుడు, కృతజ్ఞతలు. ఈశ్వర కృతజ్ఞతలు, ఈశ్వర కృతజ్ఞతలు, ఈశ్వర కృతజ్ఞతలు. ఓం నమః శివాయ మహాదేవ శంభో శంకర శంభో. గంగా తల్లి కృతజ్ఞతలు. ఈశ్వర స్విమ్మింగ్ పూల్ ఇంటి మినీ స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఈశ్వర కృతజ్ఞతలు, ఈశ్వర కృతజ్ఞతలు.
డాడీ, ఆ జ్యూస్తో ఏదైనా మ్యాజిక్ చేయొచ్చు కదా డాడీ?
ఈ జ్యూస్తోనా?
ఉమ్,
ఈ జ్యూస్తో చేస్తానన్న. ఈ మినీ పూల్ సూపర్గా ఉంది. మా అబ్బాయి దీని నుంచి నాన్న మ్యాంగో జ్యూస్ తాగుతున్నాను కదా, వేరే ప్రిమోగ్రేట్ అది నాకు పలకడం రాదు.
ఉమ్,
దానిమ్మకాయ జ్యూస్ నేను మార్చుతా, చేంజ్ చేస్తానే.
ఉమ్. వావ్ డాడీ, బాగుంది చాలా.
Thank you God, thank you God, thank you God, thank you God. ఓం నమః శివాయ మహాదేవి శంభో శంకర శంభో. పార్వతీ పరమేశ్వర నమస్కారం.